Mahanadu పైన నాకున్న కామెంట్ అంటే ఏం లేదు, వాళ్ళు మామూలు ఇయర్లీ ఇయర్లీ పెడతారు. పెట్టినప్పుడల్లా నాకు నిజంగా ఒక విషయం మాత్రం గుర్తుకొచ్చి కొద్దిగా ఎందుకు బాధ వేస్తుంది.
ఎందుకు Mahanadu చేసి మీకేం బాధ?
అదేంటంటే నందమూరి తారక రామారావు గారి యొక్క ఆయన సైకలాజికల్గా దెబ్బతినడమో, లేకుంటే అంత తొందరగా చనిపోవడమో, లేక అధికారం లాగవేయబడ్డమో, అంత గొప్ప నాయకుడు, అంటే అంత గొప్ప సినిమా నటుడు, మాకంతా సినిమా నటుడుగానే బాగా పరిచయం డివిఎస్ కర్ణ అట్లంతా. అరే వీళ్ళే అతన్ని సర్వం లాగేసి పీకేసి పంపించేసి మళ్ళీ వీళ్ళే ఆఖరికి దండలేసి వీళ్ళే పూజలు చేసి మళ్ళీ అతని వారసత్వం కోసం కొట్టుకుంటూ ఉంటారే, ఏందబ్బా ఇది అని బాధ వేస్తుంది నాకు. ఈ Mahanadu కు వస్తే మాత్రం ఆఖరికి దాన్ని ఏమంటే రెన్యువల్ అంటే వాగ్దానాలు అమలు చేస్తాము, దాన్ని రెన్యువల్ చేసి దినంగా నేను అనుకుంటా ఉన్నా. ప్రజలకి చేయలేదు, ప్రజలకి ఒక దగా జరిగిందంటే, దగా అంటే మళ్ళీ పెద్ద పెద్ద అనుకుంటారు, కానీ వాళ్ళకు మోసం జరిగింది అక్కడ. అక్కడ ఒక సంవత్సరం పాటు దాదాపు యాభై అరవై వేల కోట్ల రూపాయలు ప్రజలకు చెందాలి, అవి వాళ్ళకి చెందలేదు. కాబట్టి ఇట్లా ప్రజలకు ప్రజలకి ఇచ్చిన ఆకాంక్షల పట్ల మోసం, ఆయన ఇచ్చిన మాటల్ని వాళ్ళు రెన్యువల్ చేసుకోవడం, that is very peculiar situation అసలుకి ఈ పాలిటిక్స్లో, ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో.
హామీలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు,
అమలు చేస్తారు, రెన్యువల్ మళ్ళీ దాన్ని దాన్ని ఇంకో హామీ ఇచ్చి దానికి ఏదో శాసనాలని ఇంకో పెట్టుకోవడం. అంటే ఇప్పుడు ఈ పదాలతోనూ డైవర్షన్తోనే బాబు గారు రాజకీయాలు చేస్తూ ఉంటారు. Same thing happening. దాన్ని కొద్దిగా పరిశీలిస్తే మాత్రం నాకు అర్థమయ్యేది ఒక్కటే, అతను ఏమి చేయదలుచుకున్నాడో అది చేయకుండా చేయబోయేవి చెప్తూ ఉంటాడు ఆయన, ఆఖరికి అవి చేయడు. సో ఇది ఓన్లీ ఈ బిట్రేడ్ అంటే బ్రీచ్ ఆఫ్ the confidence అంటే బిట్రేడ్ పిల్లలు అని నేను నమ్ముతా ఉన్నా ఈ Mahanadu.
సో చంద్ర ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచారని సరే చాలామంది అంటున్నప్పటికీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, మేము ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడవలేదు, ఎన్టీ రామారావుని కొన్ని దుష్ట శక్తులు పట్టుకుంటే వాళ్ళ నుంచి కాపాడి పార్టీని కాపాడామని కదా వాళ్ళు చెప్పుకుంటున్నమాట. అందుకోసం ఆయన ఎప్పుడు వాళ్ళు
నేను దుష్టశక్తులు శిష్టశక్తులు వీళ్ళు ఎవరైతే దుష్టశక్తి అనుకుంటారో వారి ఇంటి ముందు పడిగాపులు కాసం నేను చూసే వీళ్ళందరినీ.
అవునా?
నేను ఈ కళతో చూశాను, పడిగాపులు కాసం చూశాను. అది కాదు సమస్య ఇక్కడ. మరి కాపాడేవాడి కాపాడిచ్చి అసలు వారసులకి అందించాలి కదా. అసలు వారసులకు అందించకుండా దాన్ని చేసుకొని చివరికి తనకి మళ్ళీ డైనాసిటీ, మామూలుగా అప్పుడప్పుడు మొఘళ్ళు అదే ఢిల్లీ డైనాసిటీ చదువుకుంటూ ఉంటాం, ఆయన వచ్చును పీకెను పోయాను, ఈయన వచ్చును పీకెను పోయాను, ఇట్లా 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 సేమ్ థింగ్ హ్యాపెనింగ్ కదా. సో నేనేమంటా అంటే ఆ మాత్రం రామారావుని అభిమానించే వాళ్ళం, సినిమాల్లో అభిమానించిన వాళ్ళకి ఈ మాత్రం బాధ ఉండడంలో అర్థం ఉందనుకుంటా కదా, తప్పేముంది. ఇప్పుడు హరికృష్ణ గారు అట్లా ఆ లెక్కేసిన హరికృష్ణ గారు పెద్ద కొడుకు, పాపం ఆయన లేరు. ఆయన కొడుకు జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు.
జూనియర్ ఎన్టీఆర్
ఎక్కడో అసలు వాళ్ళకి సంస్కృతి గౌరవం అన్న దక్కాలి కదా.
డయాస్ మీద పిలవాలంటారా వాళ్ళని?
అరే పార్టీనే వాళ్ళ తాతది కదా, వాళ్ళ తాత వాళ్ళ నాన్నది కదా.
ఇంట్రెస్టింగ్ చెప్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ రావాలా తెలుగుదేశం పార్టీ అంటే?
అన్నీ their internal affair, but they they have the right to sit.
Junior N T R T D P పైన హక్కు ఉంది.
వాళ్ళకి వాళ్ళకి హక్కు ఉంది నేను అనుకుంటా ఉన్నా నేను.
ఎట్లా?
అదేంటంటే మీరు మాట వారసత్వం గురించి మాట్లాడేటప్పుడు అది చెప్పు, రాసి రాజకీయాల్లో వారసత్వం ఉండదు, రాజకీయాల్లో ఎవరు లాక్కుంటే వాళ్ళ చేతుల్లోకి వస్తుంది అని చెప్పుకో, నాకు అభ్యంతరం లే.
వారసత్వాలు రాజకీయాల్లో వారసత్వాలు ఏమిటి సార్? ఎవరు నాయ
రామారావు వారసుని నేనేం చెప్పుకుంటే మా లాంటి వాళ్ళకి బాధగా ఉంటుంది.
రామారావే చెప్పాడు ఈరోజు, నేను ఏఐ వీడియో ఏదో చూసా, రామారావు గారు వచ్చి నందమూరి వా నందమూరి వారసులు నారా లోకేష్ గారు అని చెప్పారు ఓపెన్గా ఆయన.
నేను దాని నేను దాని జోలికి పోదలుచుకోలే. అసలు రామారావు గారు ఆయన గురించి ఏమి చెప్పారనేది అసెంబ్లీలో పదిసార్లు ప్లే చేసినాం. కావాలంటే రేపు మాట మనం తెచ్చిస్తాం, మళ్ళీ మీరు కూడా ప్లే చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన ఎంత చక్కటి మాటలు చెప్పాడు. అసలుకి ఏదో జామాత ఏదో దశమగ్రహం అట్లనే విధంగా సంథింగ్ అట్లా పదప్రయోగం దాంట్లో ఉందనుకుంటా నేను. అట్లాగే ఎప్పుడు కూడా కన్నీళ్లు పెట్టుకోకుండా చూసిన రామారావు కళ్ళల్లో కన్నీళ్లు కార్పించిన మనుషుడు వీళ్ళే కదా. అతను అభిమాన దండని అనుకునేవాడు కదా. మరి ఇదే వైస్రాయ్ పక్కనే కదా వైస్రాయ్, మళ్ళీ వైస్రాయ్ ఎవరు మర్చిపోరు కదా. చెప్పులు వేసిన వాళ్ళు, కోడిగుడ్లు వేసిన వాళ్ళు, నవ్వినోళ్ళు, మళ్ళీ వాళ్ళే వెళ్ళి మళ్ళీ ఎక్కి ఆఖరికి ఎడ నాకే చేసేది చాలా.
ఆ మాట ఎన్టీ రామారావు కుటుంబ సభ్యులకి ఆయన రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళకి లేని బాధ మీరు ఎందుకు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు? అంత అవసరం వాళ్ళంతా యాక్సెప్ట్ చేస్తారు.
దానిదేముంది, ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్క విషయం పట్ల మనం మన అభిప్రాయం మనం కలిగి ఉండొచ్చు కదా, తప్పేముంది తప్పేముందండి. నేను చెడ్డగా ఆలోచించడం లేదు, సముచితమైన గౌరవం ఉండాలి కదా అనుకుంటా ఉన్నా నేను, తప్ప.
డెఫినెట్ గౌరవం గౌరవించడం తప్పేం కాదు, గౌరవిస్తున్నారు కదా ఇప్పుడు.
పొలిటికల్ పొలిటికల్
ఎన్టీ రామారావుని కాదు, ఎన్టీ రామారావు మనవడిని గౌరవించాలా, జూనియర్ ఎన్టీఆర్ని గౌరవించాలా?
అరే నేను చెప్పేందంటే మీరు భలే తమ దీంట్లో నాకు అర్థం కాదు ఒకటే. పాపం రామారావు గారు నిజంగా నిజంగా ఆ ఏఐ కాకుండా రామారావు గారు వస్తే ఏం మాట్లాడతారు? రామారావు గారి అసలు అసెంబ్లీలో కూడా మాట్లాడనీయకుండా తరిమేశారు, గుర్తుందా మీకు?
అవకాశం ఇవ్వలేదు కదా లాస్ట్
అవకాశం ఇవ్వలేదు. ఈరోజు అందరూ దానికి ఆయన ఎవరిబడి should దాన్ని అందరూ గంధ కాలానికి గుర్తుకుంటుంది అన్ని అన్ని విషయాల్ని.
ఆన్ రికార్డ్ కదా అది.
సో నేనేమంటే సముచిత గౌరవాన్ని ఇవ్వాలి కదా. అట్లాగే వారసులు ఎవరైనా దాన్ని చర్చ అయినప్పుడు వీళ్ళ పేరు వాళ్ళు కలుపుకోవాలి కదా అని ఒక సగటు మానవుని ఒక ఆలోచన అంతే.
సో వాళ్ళని కలుపుకోలేదనే బాధ కనపడుతుంది మీకు
బాధ కంటే కలుపుకోవాలి కదా.
ఎన్టీ రామారావు గారు అభిమానిగానా లేకపోతే ఒక పొలిటీషియన్గానా ఎట్లా?
ఎన్టీ రామారావు కానీ పొలిటీషియన్ ఎన్టీ రామారావు విధానాలకి నాకు మధ్యలో కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి, ఆయన ఆలోచన ధోరణికి నాకు డిఫరెన్సెస్ ఉన్నాయి. అప్పుడు అప్పట్లో నేను ఎస్ఎఫ్ఐలో పనిచేసేవాడిని. వారు కర్నూలుకు వస్తే వారు పర్యటన తర్వాత వారం రోజుల్లో ఏ రోజులో జైలు కూడా పోయొచ్చారు నేను ఆఖరికి పర్యటన తర్వాత.
రామారావు గారి పర్యటన తర్వాత.
కాబట్టి రోడ్లు ఆపే రోడ్లు ఆపాము అప్పుడు.
హ్మ్.
సరే, అట్లా అది that is different, this is different.
హ్మ్. So junior ఎన్టీఆర్ని పిలిచి ఉండాల్సింది.
అట్లాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ పిలిచి గౌరవించాల్సింది. అందులో ఆ అబ్బాయి కూడా బా ఆ అబ్బాయి కూడా భాగమే కదా,
హరికృష్ణ కూతురు ఉన్నారు అక్కడ. హ్మ్. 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 గతంలో ఆయన పార్టీ క్యాంపెయిన్ కూడా చేశాడులే, తెలుగుదేశం పార్టీ కోసం క్యాంపెయిన్ కూడా చేశాడు.
ఆ అబ్బాయి కూడా భాగమే కదా. మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తా ఉన్నా, అబ్బాయి కూడా భాగం. అందరినీ పిలవాలి, చాలామంది ఉన్నారు కదా పిల్లలంతా.
హ్మ్.